దేవుని నామానికి స్తోత్రం అండి. మీ అందరికీ నా వందనాలు. సమయం ఇచ్చిన దైవజనులకి నా వందనాలండి. ఈ సమయంలో మనము దేవుని వాక్యంలోనికి వెళ్ళేటప్పుడు చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాగణుడ, మహోన్నతుడేసయ్య, సర్వశక్తిమంతుడా, నీకు వందనాలు స్వామి. నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నామయ్యా. నీ కృపను బట్టి, నీ ప్రేమను బట్టి ప్రభా, ఇంతవరకు మీరు కాచి కాపాడి ప్రార్థనల, పాటల్లో, ఆరాధనలోనూ నా ప్రభా బిడ్డలు చెప్పిన సాక్ష్యాల్లో మీరు విని ఉన్నారు గనక నా దేవా, ఇప్పుడు బిడ్డలతో మీరు మాట్లాడే సమయం నాయన ఆ బిడ్డలకి ఏది కావాలో ప్రభా, నేను కాదు ప్రభా చెప్పేది, నాలో మీరుండి మాట్లాడి నేను అర్థమైన రీతిలో మీరు బోధించమని యేసయ్య అతి పరిశుద్ధ నామములో బ్రతిమలాడి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. స్తోత్రం. దేవుడు పరిశుద్ధాత్మ శక్తి మనందరి మీద ఉండును గాక. మీ అందరికీ మరొక్కసారి వందనాలు చెల్లిస్తున్నానండి. ఇప్పుడు మనం వాక్యంలోనికి వెళదాము, ఆదికాండంలోనికి వెళదామండి. ఆదికాండము పద ఆరో అధ్యాయము పద్నాలుగో వచనం చదువుకుందాం, చూద్దాం.
చితిసారకపు మ్రానుతో నీ కొరకు ఓడను చేసుకొనుము. అర అరలు పెట్టి ఆ ఓడను చేసి లోపటను వెలుపటను దానికి కీలు పూయవలెను. నీవు దాని చేయవలసిన విధమిది.
చాలండి. ఇక్కడ చూద్దాం చూడండి, దేవుడండి మనల్ని భద్రముగా ఉంచాలి. ఎలా ఉంచాలండి? భద్రముగా. ఇప్పుడు చూడండి, ఒక స్త్రీ గర్భవతి అనుకోండి, ఆ బిడ్డ పుట్టిన తర్వాత ఆ పుడతాడు, ఆ బిడ్డకి ఏమి కావాలి అనేది ఆ భద్రకే, ఆ బిడ్డకి భద్రత కోసం తల్లి ఒడి ఇలాగా హత్తుకుని ఆ యొక్క దుప్పటితోనూ ఆ యొక్క దానితోనూ కప్పి వేడిగా ఉంచాలి. ఆ సమయంలో ఏం కావాలి? వేడిగా ఉంచాలి. మరలా ఆకలైనప్పుడు పాలు కావాలి. మరలా ఆ బిడ్డకి స్నానం కావాలి. అంటే ఏ సమయానికి ఏమి కావాలి ఈ పసి బిడ్డకి ఎవరికి తెలుసండి? తల్లికి తెలుసు. అదే విధముగా నీకు నాకు కావలసింది అంతయు కూడా మన దేవుడికి తెలుసు. ఆ దేవుడు నిన్ను నన్ను ఎలా ఉంచాలో, ఎలాగ సరిగా చెయ్యాలో భద్రముగా ఉంచాలి. ఎలాగ ఉంచాలంటే భద్రముగా ఉంచాలి. ఈ పసిబిడ్డకి చలిగాలి తగలకూడదు, ఒక దోమలు రాకూడదు. ఇంత భద్రత ఈ తల్లి ఎలా తీసుకుంటుందో ఆ యొక్క దేవుడు కూడా నీ నా పక్షాన్ని అంత భద్రత తీసుకుంటున్నాడండి. దేవుని నా మనకు స్తోత్రం కలుగును గాక. ఆ భద్రత తీసుకునే దేవుడు నిన్ను నన్ను ఎలా చూస్తున్నాడంటే చితిసారపు మానుతో ఒక ఓడను తయారు చేశాడు. ఎందుకండి? లోకంలో పాపం ఎక్కువైపోయింది. ఆ పాపం వలన ఈ యొక్క లోకమంతా నశించిపోతుంది. అందులో నా ప్రియ బిడ్డలు ఉన్నారు. నా బిడ్డలు దేవుడు లోకాన్ని ప్రేమించాడు, ఆ లోకం కోసం వచ్చాడు. ఇదంతా నాశనం అయిపోతుంది, మనకి ఇష్టం లేదు. అందుకోసము ఈ యొక్క దేవుడు రాకడ వస్తుంది, ఆ యొక్క వర్షము వస్తుంది, నలభై దినాలు వర్షము కురుస్తుంది. ఆ యొక్క సమయములో వీళ్ళందరూ కూడా అందులో భద్రముగా ఉండాలి. భూమి మీద నీతిమంతులందరూ చనిపోవటం చూడండి. అనేక మంది అపహాసకులు, నాశనమైన ఒక్క నీతిమంతుడు మాత్రం రక్షింపబడాలనేసేసి అలనాడు అబ్రహాము గారు లోతు గారి గురించి ప్రార్థన చేయటం మనం విన్నాం. అదే రీతిగా ఇక్కడ నీ నా భద్రత కోసం దేవుడు ఎంతో కాపుదల కాస్తూ ఆ యొక్క చితిసారపు మాను అంటే అది నీటిలో ఉన్నప్పుడు అది పాడు కాదు. ఓ అది కొన్ని కొన్ని చెక్కలు ఉబ్బిపోతూ ఉంటాయి, పగిలిపోతూ ఉంటాయి. అవి ఏంటంటే ఈ మొక్కలు మొక్కల కింద విడిపోతూ ఉంటాయి. కానీ మన దేవుడు దే నీటిలో వేసినప్పుడు పాడు కాకుండా నా బిడ్డలు భద్రముగా ఉండాలి అనేది చూసి చితిసారపు మాను అనేది ఒక చెక్కని నిర్ణయించి దానితో చేసి ఉన్నాడండి. చూడండి, మానుతో నీ కొరకు నా కొరకు ఆ ఓడను చూడండి. ఇక్కడ నీ కొరకు ఓడను ఎవరి కోసమండి? అక్కడ ఆదాము చూడండి, చూద్దాం చూడండి, నోవాహు తన భార్య తన బిడ్డలు. కానీ అక్కడ అందరి కోసము దృష్టించి దేవుడు చేశాడు. కానీ ఎవరును అందులోనికి ఎక్కలేదండి. అబ్రహాము గారు తన తమ్ముడు కొడుకైన ఆ యొక్క లోతు గారి కోసం ఎలాగైతే ప్రార్థించారో ఈ యొక్క ఆలోచన చూడండి. ఎవరైనా సరే మన రక్త సంబంధులు పాడైపోవటం మనం ఇష్టపడము, మనం వారిని చూస్తూ మనం ఇలా పాడవుతూ ఇష్టపడము. వారిని ఎలా రక్షించుకోవాలా, వారిని ఎలా కాపాడాలా ఎలాగనుకుంటామో, మనం కన్న బిడ్డల్ని ఎలా చూస్తామో అంతకన్నా ఎక్కువగా నేను చేసిన ఈ యొక్క జనాంగం ఇలాగా పాడవటము కాదు అనేసేసి దేవుడు నీకు నా కోసం చూడండి ఆ యొక్క చితిసారపు మానుతో నీ కొరకు ఓడను చేసుకునుము, అరలు పెట్టి ఆ ఓడను చేసి చూడండి లోపట వెలుపట దానికి కీలు పూయవలను, నీవు దాన్ని చేయవలసిన విధానం ఇది. చూడండి, లోపట వెలుపట. ఇప్పుడు చూడండి, లో పైన మనం ఏమేం చేసుకున్నాం? వస్త్రధారణ మనం నీట్గా ఉన్నాము, ఈ పై రూపం. కానీ ఇది కాదండి, లోన కూడా అంటే మన హృదయాన్ని దేవుడు చూస్తున్నాడండి. వెలుపట లోపట కూడా నీ యొక్క రూపము చూసినప్పుడు దేవుణ్ణి చూసినట్టు ఉండాలి. నీ యొక్క ప్రవర్తన, నీ యొక్క ప్రార్థన ఎలా ఉండాలండి? దేవుడు దిగి వచ్చినట్లుగా ఉండాలి. అందు వెలుపట లోపట కీలు పూయవలను. కీలు అనగా వాక్యము. ఆ కీలు అనగా వాక్యము నీ హృదయాన్ని కడుగుతుంది. నీ హృదయంలోనికి చెడు అనే నీళ్లు రానివ్వదు. అందుకోసము ఆ యొక్క పడవలోనికి నీళ్లు రాకూడదని కీలు పూయాలి. జాయింట్ టు జాయింట్, చెక్క చెక్క జాయింట్కి ఎలుపట లోపట కీలు పూయవలను. ఆ కీలు ఎట్టి రీతిగా దానికి పూసి ఆ రకంగా ఉండాలి అని అంటే భద్రత. నా బిడ్డ చలిగాలి తగలకూడదు, ఆ యొక్క వర్షము వేడి ఇవన్నీ తగలకూడదు. వేడి తగలకోకుండా మంచిగా చల్లగా ఫ్యాను ఏసీలు పెట్టి ఆ బిడ్డని ఎలా కాపాడాలో మన ఒక తల్లి ఎంత భద్రత తీసుకుంటుందో అదే విధముగా అంతకన్నా ఎక్కువగా మన దేవుడు మనకి చితిసారపు మానుతో ఓడను తయారు చేయమని ఈ యొక్క నోవాహుకు ఆర్డర్ వేసి ఉన్నాడు. చూసారా, దాన్ని వెలుపట లోపట కీలనే వాక్యం, కీలనగా వాక్యాన్ని పూయవలను. వెలుపట అంటే మనం పైన వింటున్నాము, చెవులతో వింటున్నాము, అది హృదయంలోనికి వెళ్ళి లోపట కూడా అది పనిచేసి మన యొక్క క్రియలను మారుస్తుంది, మనల్ని భద్రము చేస్తుంది. ఇంకొక మాట చదువుకుందాం చూడండి. రెండు అదే ఆది కాండము రెండో అధ్యాయము ఏడో వచనం కూడా ఒకసారి చదవరా.
దేవుడైన యెహోవా నేలమంటితో నరుని నిర్మించి వాని నాసికా రంధ్రములలో జీవాయువును ఊదగా నరుడు జీవాత్మ ఆయెను.
దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. చూసారండి, ఆ యొక్క ఒక మనిషిని చేయటానికి దేవుడు ఎలా చేసి ఉన్నాడు? ఈ యొక్క చూడండి నేల మట్టితోనంటండి ఆ యొక్క మనిషిని చేశాడు. దా యొక్క నాసికా రంధ్రములో జీవాయువును ఊది ఆ బిడ్డను బ్రతికించి ఆ బిడ్డకి ఏమి కావాలి ఈ భూమి మీద వచ్చినప్పుడు భద్రంగా ఉండాలి అనేసి ఆ యొక్క జీవాయువు ఊది ఆ బిడ్డ ఎవరి బిడ్డ అయ్యింది? ఈ యొక్క తల్లి కడుపులోనికి రాలేనిక ముందు పిండమునై ఉన్నప్పుడు ఎరిగి ఉన్న దేవుడు ఆ యొక్క మట్టి పిండము అంటే చూడండి, ఆ మట్టిని చేతిలోనికి తీసుకుని నీ నా దేవుడు ఏం చేసి ఉన్నాడంటే జీవాయువును ఊది ఉన్నాడు. దానిని చూడండి నాసికారంధ్రములో చూడండి, దేవుడు యెహోవా నేల మట్టితో నరుని నిర్మించి వాని నాసికా, ఈ యొక్క మట్టి చూడండి మనం చనిపోయిన తర్వాత ఈ భూమికే వదిలేసేసి ఈ యొక్క ఆత్మ అనేది ఆయన ఊదిన జీవాయువు గనక అది ఆయన దగ్గరికే వెళ్ళిపోతుందండి. వెళ్ళిపోయినప్పుడు ఆయనతో మనం నిత్యరాజ్యములో ఉంటాము. ఆ నిత్యరాజ్యములో ఉన్నప్పుడు దేవుడు నీకు నాకు చాలా సంతోషాన్ని, ఆనందాన్ని, నిత్య సుఖాలని అక్కడ ఉంచి ఉన్నాడు ఆయనతో మనము ఆనందించడానికి. ఇంకొక మాట చూసుకుందాము చూడండి, అదే ఆది కాండం ఒకటి ఒకటిలో కూడా చూద్దాము.
ఆదియందు దేవుడు భూమ్యాకాశములను సృజించెను.
దేవునికి స్తోత్రం కలుగును గాక. ముందు ఏం చేశాడండి? మనం భద్రంగా ఉండాలని ఓడను తయారు చేశాడు. ఆ యొక్క ముందుగా భూమి ఆకాశాలను చేశాడు, తర్వాత నేల మట్టితో నరుని చేశాడు. ఏళ్ళ రావటానికి ఇవన్నీ కూడా ఉండటానికి భద్రము అనేది దేవుడు చూశాడు కనుక ఆ యొక్క ఓడని తయారు చేశాడు. ఇప్పుడు మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే మన భద్రత అనేది మన దేవుడు చాలా సంతోషముగా ఆనందముగా మనల్ని ఎలా ఉండాలో ఎలా ఉంచాలో మన దేవునికి తెలుసు గనక మనం ఏ సమయానికి ఏం చేయాలి ఏమి తినాలనేది మన దేవుడు అన్నీ చూసుకునేవాడు. మనకి ఏ సమయానికి ఏది కావాలో మన భద్రత అనేది దేవుడు చూసుకుంటున్నాడండి. అందుకోసమే స్థితిసారపు మానం. చూడండి, కొన్ని కొన్ని చూడండి, ఇసుక మీద కట్టిన ఇల్లు పడిపోతాయి. చూడండి, రాతి మీద కట్టిన ఇల్లు స్థిరముగా నిలబడుతుంది అనేది వాక్యం ఉన్నది. అదే రాయ ఎవరయ్యి ఉండాలండి? ఆ రాయ మన దేవుడయ్యి ఉండాలి. మన దేవుని సన్నిధిలో మన దేవుని చాటున మనం ఉన్నప్పుడు ఆయన భద్రముగా నిన్ను నన్ను ఉంచుతున్నాడండి. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. ఇంత గొప్ప దేవుణ్ణి అనుదినము మనం ప్రార్థిస్తూ ఆయన సన్నిధిలో గడుపుదామండి. దేవుడు కొద్ది మాటలు దీవించి ఆశీర్వదించును గాక. మీ అందరికీ నా వందనాలండి.